అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హాజిరీన జమాత్ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనం ప్రతి ఆదివారం ఖురాన్ క్లాసెస్ నడిపించే వాళ్ళం. దాంట్లో భాగంగా ఖురాన్లో విశ్వాసులకు సంబంధించినటువంటి ఆదేశాలు, దానికి సంబంధించినటువంటి ఆయతులన్నీ మనం దాదాపుగా 40 వారాల దగ్గర దగ్గర మనం వాటి గురించి చర్చించుకున్నాం. ఈ రోజు నుంచి ఇన్షా అల్లాహ్ తాలా హదీసుల యొక్క ముఖ్యమైనటువంటి కొన్ని హదీసుల యొక్క పాఠాలు ఆదివారం రోజున ఉర్దూ మరియు తెలుగు రెండింటిలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొదటి మజ్లిస్ ఇది. ఇందులో ఈరోజు హదీసులు తిర్మిజీ షరీఫ్ నుంచి 2304 నుంచి చూద్దాం. ఇవి పరలోకానికి సంబంధించినవి, ఇహలోకం నుంచి దూరమై పరలోకాన్ని గుర్తు చేసేటువంటి హదీసులకు సంబంధించినవి. తిర్మిజీలో 2304వ నంబర్ హదీసు, ఉర్దూ మరియు తెలుగు రెండిట్లో కూడా ఉంటుంది. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. सैयदना इब्ने अब्बास रदी अल्लाह तआला अन्हु से रिवायत है कि रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, दो नेमतें ऐसी हैं जिनमें बहुत से लोग उनकी कदर ना करने से नुकसान उठाते हैं। उसमें से एक तंदुरुस्ती और दूसरी फरागत। ఈ హదీస్ ఇది బుఖారీలో కూడా ఉంది, ఇబ్నే మాజాలో ఉంది, ముస్నద్ అహ్మద్లో ఉంది, సహీ హదీస్. ముందుగా దీని యొక్క అర్థం చూడండి. హజరత్ ఇబ్నే అబ్బాస్ రది అల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, రెండు వరాలు, రెండు నేమతులు ఎలాంటివంటే ప్రజలు వాటి యొక్క విలువ గుర్తించక నిర్లక్ష్యంలో పడి వాటిని వృధా చేసుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. ఆ రెండిట్లో మొదటిది ఏమిటి అంటే, ఒకటి ఆరోగ్యం, రెండు ఫరాగత్. ఫరాగత్ అంటే తీరిక సమయం. ఈ రెండు అల్లాహ్ తఆలా ఇచ్చినటువంటి పెద్ద నేమతులు. ఆరోగ్యం విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనము అనారోగ్యం బారిన పడినప్పుడు దాని విలువ తెలుస్తుంది. తీరిక సమయం యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే కనీసము ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కూడా సమయం లేకోకుండా మనం పనుల్లో పడిపోతామే, అప్పుడు దాని విలువ తెలుస్తుంది. మనకై మనం ఆలోచించుకోవడానికి కూడా సమయం దొరకని పరిస్థితులు కూడా నేటి కాలంలో దాపరిస్తూ ఉన్నాయంటే అదేం అతిశయోక్తి కాదు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారంటే, ఈ రెండు నేమతులు వరాలు, ఒకటి ఆరోగ్యం, రెండు తీరిక సమయం. కానీ మనుషులు దాని విలువను గుర్తించడం. ఎప్పుడైతే మనిషి ఆరోగ్యంగా ఉంటాడో తన యొక్క ఆరోగ్యాన్ని, ఆ బలాన్ని, శక్తిని వృధా కార్యక్రమాల్లో, అల్లాహ్ తాలాకు అయిష్టమైనటువంటి కార్యక్రమాల్లో, తనకు ఏ విధంగానూ ఇహలోకంలోనూ మరియు పరలోకంలోనూ లాభం చేకూర్చినటువంటి విషయాల్లో మనిషి ఎక్కువగా గడిపేటువంటి ప్రయత్నం చేస్తాడు. తన యొక్క కండబలాన్ని, తన యొక్క బుద్ధి బలాన్ని, తన యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా ఇల్లా మాషా అల్లా దాదాపుగా అందరూ కూడా అల్లా ఎవరి మీద దయతలిచినారో వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా హరాము కార్యక్రమాల్లో కానీ, లేదా కనీసం ముబా అంటే అటు పుణ్యము రాదు అటు పాపము రాదు, ఇటువంటి వాటిల్లో కానీ వారి యొక్క ఆరోగ్యాన్ని, శక్తిని అంతా వెచ్చిస్తూ ఉంటారు. ఆరోగ్యం అల్లాహతలా యొక్క నేమతు. ఆ నేమతుతో మనం ఇంకా వృద్ధి చెంది అల్లాహతలా యొక్క కారుణ్యానికి మనం అర్హులమై అల్లాహతలా యొక్క ఆ బరకత్ని ఇంకా ఎక్కువగా చవి చూడాల్సింది పోయి మన యొక్క ఆరోగ్యాన్ని వేరే దాంట్లో మనం వాడతాం. ఇంకొకటి ఏమిటి అంటే ఇక్కడ ఇంకొక వ్యాఖ్యానం మనం ఏం చేయవచ్చు అంటే, ఆరోగ్యం అనేది అల్లాహతాలా యొక్క నేమత్. అల్లా నేమతును ఎవరైతే జాగ్రత్తగా కాపాడుకుంటాడో వాడు దాని యొక్క అంటే ఆ నేమతుకు సరైన విలువనిచ్చినట్టు. అంటే ఇష్టం వచ్చినట్లు తిని, ఇష్టం వచ్చినట్లు నిర్లక్ష్యం చేసి తనకిచ్చినటువంటి నేమతైన ఆరోగ్యాన్ని అనారోగ్యంలో మలుచుకుంటాడో అతను వాస్తవానికి ఆరోగ్యాన్ని అనారోగ్యంలో మార్చుకోవడంలా అల్లా నేమతు యొక్క విలువను గుర్తించలే. అదే విలువను కనుక అతను గుర్తించినట్లయితే, ఇప్పుడు మీ దగ్గరకు ఉదాహరణకు నేను ఒక 1000 రూపాయలు ఇస్తాననుకోండి, నువ్వు విలువను గుర్తించింటే ఏం చేస్తావు? దాని ఖదర్ నీ దగ్గర ఉందంటే ఆ 1000 రూపాయలని భద్రంగా దాచుకుంటావు, లేదా దాంతో సక్రమమైనటువంటి పనికొచ్చే విషయాలను నువ్వు కొనుక్కుంటావు. అప్పుడు కదా నువ్వు దానికి విలువ ఇచ్చినట్టు. అట్లా కాకుండా ఆ 1000 రూపాయలని ఎక్కడో పారేసి అవి ముడతలు పడిపోయి అది చినిగిపోయి అది నీకు పనికి రాకుండా ఎవరికి పనికి రాకుండా పోయింది అంటే కేవలం 1000 రూపాయలు ఒక్కటే పోవడంలే, 1000 రూపాయలకు నువ్వు విలువ ఇలే చూడు, అది కూడా నువ్వు గుర్తించాల. విలువను ఇవ్వలేదు కాబట్టి నువ్వు ఆ రకంగా చేసినావు. నీ ఆరోగ్యాన్ని నువ్వు చెడగొట్టుకుంటున్నావు అంటే ప్రవక్త గారు అన్నట్టు ఆ నియమతను నువ్వు గుర్తించడం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అల్లా ఇచ్చిన నేమతుని మనం విలువనివ్వడంతో సమానం. కాబట్టి దానికోసం మీరు వర్జిష్ చేస్తారో, వాకింగ్ చేస్తారో, సక్రమమైనటువంటి ఆహారం తింటారో, నియమాలు ఏం పాటిస్తారో అది మీరు చూసుకోవాలి. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏమిటి అంటే, ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎందుకు ఉత్తమం అంటే, ఇంకొక హదీస్ కూడా మనకు వస్తుంది. దాంట్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, అల్లాహ్ తాలాకు బలమైన విశ్వాసి బలహీనమైనటువంటి విశ్వాసి కంటే ఎంతో ప్రియమైన వాడు.
బలమైన విశ్వాసి అంటే అతనికి ఇబాదత్, ఆరాధన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం అన్నీ ఉన్నాయి. బలహీనమైనటువంటి విశ్వాసి అంటే అంత ఆరోగ్యం లేదు, అతను అమలు ఎక్కువగా చేయలేకపోతాడు. ఇతనికంటే అతడు అల్లాహ్కి ఇష్టం. కాబట్టి మనం ఆ రకంగా కూడా ఈ యొక్క ఆరోగ్యమైన నియమతను మనం చూడాలా, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా. ఆరోగ్యం ఉన్నప్పుడే ఆరాధన కూడా అధికంగా చేయాలా. ఆ ఆరోగ్యాన్ని, ఆ శక్తి సామర్థ్యాల్ని హరాము పనుల్లో మనం ఉపయోగించుకోకుండా, వృధా చేసుకోకుండా ఆ యొక్క నియమతను చూసుకోవాలి. రెండవ నియమత ఏం చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు? తీరిక. మనిషికి తీరిక విలువ ఎప్పుడు అర్థమవుతుంది అంటే తన కూర్చొని మనశ్శాంతిగా టీ తాగడానికి కూడా టైం దొరకచ్చు, అప్పుడు అర్థమవుతుంది. అదే మనిషి ఒకప్పుడు బాతాఖానీలు కొట్టుకుంటూ గంటలు గంటలు తనకు దొరికినటువంటి తీరిక సమయాన్ని ప్రోగ్రామ్స్ చూస్తూనో, టీవీలు చూస్తూనో, సినిమాలు చూస్తూనో గడిపేవాడు ఏకాఏక అతని మీద ఎంతటి కుటుంబ భారం, ఎంతటి పని భారం పడుతుంది అంటే ఆఖరికి అతను టీ తాగడానికి కూడా, బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా లేనంతగా అతని మీద పని భారం వచ్చి పడుతుంది. అప్పుడు అతనికి అర్థమవుతుంది, అల్లాహ్ తఆలా నాకు ఇంత టైం ఇచ్చిండే, అప్పుడు 2-3 గంటలు పడుకుంటా అంటే, ఆ క్రికెట్ ఆడేకపోతా అంటే, లేకపోతే టీవీ సినిమాలు చూస్తా అంటే అని చెప్పేసి అప్పుడు తలుచుకొని బాధపడతారు. వాస్తవానికి ఆ మొదటిచ్చినది నేమతే, ఇప్పుడు దొరికేది నేమతే. ఆ తీరిక సమయాన్ని మనం గనక అల్లా జిక్ర్లోనో, పుస్తకాలు చదవడంలోనో, అల్లా ఆరాధనలో గనక మనం గడిపినట్టయితే అల్లాహ్ తాలా మరింత వెసులుబాటుని, మరింత తీరిక సమయాన్ని మనకు అల్లాహ్ తాలా కలిగిస్తాడు. ప్లస్ మిగిలిన విషయాల్లో మనం టైం వేస్ట్ చేసే బదులు ఆ టైంని గనక మనం ఉపయోగించుకున్నట్లయితే ఇహపర లోకాల్లో మనం వృద్ధి చెందుతాం. ఇంకొకటి, మనము దరిద్రమైన అలవాటు మన వాళ్ళకి ఏమొచ్చింది అంటే అల్లాహ్ తాలా యొక్క నేమతు ఆ తీరిక సమయం దొరకడము అని ప్రవక్త గారు అంటుంటే, ఒక టర్ము మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఏం నేర్పించారు? Time pass. క్యా భయ్ ఏ కామ్ కర్తా హై, ఏమయ్యా ఈ పని చేస్తున్నా, టైం పాస్కు చుక్కే. ఒరే ఆ టైం నీకు దొరికింది అది పాస్ చేయడానికి కాదు, అది విలువైంది, దాన్ని నువ్వు సక్రమంగా ఇహపరలోకాల్లో వృద్ధి కోసం వాడుకోవాలంటే టైం పాస్ కోసం ఏదో ఒకటి చేస్తానంట. అంత టైం ఉంది మన దగ్గర. కానీ అదే ఆరాధన కోసం మాత్రం సమయమే లేదు, జ్ఞానం నేర్చుకోవడానికి సమయమే లేదు, మదరసాలకు రావడానికి సమయమే లేదు, తీరిక లేదు, మంచి మాటలు మాట్లాడుకోవడానికి అస్సలు తీరిక లేదు. కాబట్టి ఈ రెండు వరాలు ప్రజలు నిర్లక్ష్యం ఇప్పుడు చేస్తారు, ఇంతకుముందు చేస్తారు, రాబోయే రోజుల్లో కూడా చేస్తారు. కానీ ఎవరైతే కాపాడబడినాడో, వాటి విలువ గుర్తించినాడో అల్లాహతాలా దృష్టిలో అతడు ఉత్తమ స్థానాన్ని సంపాదించుకోవడం ఇన్షా అల్లాహతాలా ఖాయమవుతుంది. దీని మీద మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ హదీస్ బుఖారీలో 6412 మరియు ఇబ్నె మాజాలో 4170, తిర్మిజీలో 2304 సహీ హదీస్.